దైవజనులందరికీ కూడా, ఇక్కడ ఉండే విశ్వాస సోదరులు, సోదరీమణులు, చిన్నలు, పెద్దలు, ప్రతి ఒక్కరికి కూడా, అందరూ అనుకుంటున్నారంటే ప్రవీణ్ పగడాల గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అనుకుంటున్నారు. నేను ఆ విషయాన్ని ఒప్పుకోను. ఎందుకంటే వారి భావాలు, వారి ఆలోచనలు, వారి మాటలు ఇప్పుడు మనతోనే ఉన్నాయి. మనిషిని మనిషిగా చూసే సమాజం మనకి నిన్ను నీ పొరుగువారిని ప్రేమించుము అన్న ధర్మాన్ని మన ప్రజలకి పరిచయించాలి. దీనికోసం మన ప్రవీణ్ పగడాల గారు పాటుపడ్డారు. వారు చేసిన ప్రయాణం ఊరూరు తిరుగుతూ ప్రజలకి పరిచయం చేశారు. ఈ రకంగా కాదు, నిత్య జీవితం గురించి మాట్లాడారు. సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజు మనందరం కూడా నడుము బిగించాలి. ధర్మం కోసం ఏదైతే నిల్చున్నామో
పగడాల గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. ఒక్క ప్రవీణ్ పగడాల గారు ఈ రోజు ఈ లోకంలో లేకపోతే ఇంకా లక్షల మంది ప్రవీణ్ పగడాల తయారు కావాలని మనస్ఫూర్తిగా క్రైస్తవ సమాజం తరఫున ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. ఆయన ఎంతో మంచి వ్యక్తి, ఎంతో మంది విద్యార్థులకు చదువు చెప్తూ, ఎంతో మంది విద్యార్థులకు క్రైస్తవత్వంలో నడుపుతూ, ఎంతో మందిని తన బిడ్డలుగా చూసుకున్నటువంటి ప్రవీణ్ పగడాల గారు ఈ రోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా అండగా ఉంటాం. మీరు భయపడొద్దు. ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ అడ్డంకులు వచ్చినా మీరు అనుకున్న ఆశయం ముందుకు తీసుకొని పోవాలి. తన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you.
ఒక్క నిమిషం ప్రార్థిద్దాం. కృపగల తండ్రి, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు, సమాధానకర్త అధిపతి, సృష్టిని సృష్టించిన సృష్టికర్త, నీ కుమారుడైన యేసు.
బాగా దొంగలు బాగుంటారు. ఇంకా బయట వాళ్ళు వచ్చేసారు కదా సార్.
జరగండి కొంచెం సార్, పక్కా జరగండి.
ఫోటో తీసుకుంటారా?
మరణము గెలచిన యేసు సాక్షులము మేమయ్యా, యేసు వారమయ్యా, నజరేతు వారమయ్యా, యేసు వారమయ్యా, నజరేతు వారమయ్యా. ఓ అన్నల్లారా యేసుని నమ్మరారా, అక్కల్లారా యేసుని నమ్మరారా. ప్రభా, నీ శిష్యులుగా ప్రభా అంతవరకు నమ్మకంగా నీ కుమారుడు ఉండి ప్రభా నీ సిలువను మోస్తూ తను తాను ఉపేక్షించుకుంటూ ఈ సిలువను గురించిన వార్త అనేక మందికి తెలియపరుస్తూ ప్రభా తను తాను తగ్గించుకొని నిన్ను హెచ్చించే భాగ్యము ప్రభా బిడ్డకి ఇచ్చి ఉన్నాం ప్రభా. ఎంతో నమ్మకంగా విశ్వాసాన్ని కాపాడుకొని ప్రభా ఇంతమందిని ప్రభా నాయన నరకపు అటువంటి సాక్ష్యము కలిగి ప్రభా నాయన తండ్రి మేము చెప్పడం కాదు, చేసి చూపించే క్రైస్తవులుగా, క్షమించే క్రైస్తవులుగా, ప్రేమించే క్రైస్తవులుగా అనేక మందిని ప్రభా నాయన శిష్యుల్ని తయారు చేసి అంతవరకు నీకు నమ్మకంగా ఉండే భాగ్యాన్ని మాకందరికీ దయచేయండి. ప్రత్యేకంగా కుటుంబాన్ని ఆదరించమని యేసు పరిశుద్ధమైన నామమున మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దేవా స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఈ దినములో నాయన మీ దాసుడు ప్రభువా ప్రవీణ్ పగడాల గారి సమాధి కార్యక్రమం అంతట్లో మీరుండి నడిపించినారు, మీకు స్తోత్రాలు, వందనాలు. ఇప్పుడు నాయన నీ బిడ్డలు ప్రభువా ఆయా రాష్ట్రముల నుంచి ఆయా జిల్లాల నుంచి వచ్చినటువంటి వారందరూ ప్రయాణం వెళ్తుండగా వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము నాయన. ప్రభు నాయన, నిజంగా ప్రభు విడవబడినటువంటి కుటుంబానికి ఆదరణ, నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. వచ్చిన దైవ సేవకులందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ కూడా దీవించండి నాయన. నాయన, ఇలాంటి వారిని అనేక మందిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము నాయన. నీ కొరకు బలమైన సాధనాలుగా వాడబడటానికి సహాయం చేయండి నాయన. నీ కుమారులాగా అనేక మందిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము నాయన. వారిలో ఒంటరైన వారు 1000 మంది అవునని సెలవిచ్చిన దేవునికి స్తోత్రాలు. దయచేసి నాయన మీరే ప్రభువా, మేమందరం ప్రభువా నాయన రోషము కలిగి నీ కొరకు జీవించలాగున సహాయం చేయండి. రోషంతో నీ కొరకు పని చేయలాగున సహాయం చేయండి నాయన. ఆయన ఇక్కడ చేరిన వారందరినీ కూడా మీరే దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా కుటుంబానికి, మీ దాసురాలికి ఇచ్చిన కుమార్తెలకు, తల్లిగారికి, బంధుమిత్రాదులకు, రక్త సంబంధికులకు అందరికీ ఆదరణ, నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
పరిశుద్ధుడా, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, మా ప్రియులు పెద్దలు, దైవజనులు ప్రభువా, ఇదిగో మరి మేము ఒక దైవజనుని కోల్పోయినందుకు ప్రభువా మా బలము కొంతగా కుంగి ఉంటున్నది. ప్రభువా, ఇదిగో మరి ఇలాంటి దైవజనులను ప్రభువా స్ఫూర్తిగా తీసుకొని ఇంకా అనేకులు లేవనెత్తబడేటట్టు మీరు సహాయం దయచేయండి ప్రభువా.
స్తోత్రం.
ఇలాగున రోషం పౌరుషం కలిగి మీ సన్నిధిలో బలముగా ప్రభువా మరి ముందు కొనసాగేటువంటి దైవజనులను ఇంకా లేపమని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా ప్రభువా మరి పాస్టమ్మ గారిని, అదేవిధంగా వారికి ఇచ్చినటువంటి కుమార్తెలను ప్రభువా మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన. తండ్రి లేనటువంటి లోటును ఆ బిడ్డలకు మీరు సమకూర్చండి. అవసరతల అక్కర్లన్నీ కూడా మీ నామములో తీర్చండి. వారికి లోకంలో ధైర్యము, నెమ్మది, సమాధానం దయచేయండి నాయన. క్రైస్తవులందరూ కూడా నాయన, ఇదిగో దైవజనులందరూ కూడా ఆయా కుటుంబాలు ప్రభువా ఆ బిడ్డలకు తోడుగా, నీడగా, ఆదరణగా ప్రభువా ఇదిగో వారి యొక్క అవసరతలు అక్కర్లో తోడుగా ఉండి ప్రభువా ఈ లోకంలో వారికి చేయూతనిచ్చినట్టుగా మీరు సహాయం దయచేయమని, తిరుగు ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని, మీ కృపచేత నింపి వచ్చినటువంటి వారందరినీ కూడా ఆత్మశాంతి చేత నింపి బలపరుస్తూ భద్రపరచమని మీ ప్రియకుమారుడని యేసయ్య నామములో అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి.
ప్రేమ గల రాజా, ప్రేమ కలిగిన ప్రభా, మీకు వందనాలు తండ్రి. పరిశుద్ధుడా, కృప కలిగిన దేవా, మీ ప్రేమ కృప మీకు వందనాలు. ప్రభా, మీ దాసుని మీరు.